simharasi వాళ్ళ గురించి ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో చెప్పబడిన గొప్ప విషయాలు ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఒక పెద్ద పడవ దానికి దిశానిర్దేశం చేసేటువంటి ఒక నావి నావికుడు, కెప్టెన్, వాళ్ళని మనం ఎలా చూస్తాం?
కెప్టెన్.
ఒక పడవలో వెయ్యి మంది ఉంటారా, వంద మంది ఉంటారా, నలభై మంది ఉంటారా అన్నప్పుడు ఆ పడవ నడిపే వాడి యొక్క ఆలోచన ఎట్లుంటుంది చెప్పండి? అంటే ప్రతి ఒక్క మనిషి ప్రాణము, వాళ్ళకి ఏదైతే ఆ ప్రయాణం కాలంలో వాళ్ళకు వచ్చేటువంటి మానసిక పరమైన ఇబ్బందులు, పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ సముద్రంలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ ఎప్పుడైతే పడవ ప్రయాణిస్తుంటుందో ఆ ఒడిదుడుకులన్నిటికీ తగ్గట్టుగా ఒక పడవని ఒక ఒక డెస్టినేషన్ పాయింట్కి తీసుకొచ్చి, అంటే ఇన్ని రకాల ఇందులో మీరు గమనించాల్సింది ఒకటి ఉంది మేడం.
సమర్థవంతమైన నాయకుడు.
ఒకటి, తనకి ఒక ఒక కెప్టెన్గా అంటే ఒక పడవని నడిపేటువంటి నావికుడిగా తనకి సామర్థ్యం ఉంటుంది. కానీ ప్రతి ప్రయాణం కూడా కొత్త అనుభవమే.
అవును,
చూసుకోండి, ఇప్పుడు ప్రతిరోజు మీకు ఒకటే అనుభవం ఉండదు మేడం.
అవును అవును,
ప్రతిరోజు ఒక అనుభవం ఉండదు. ప్రతిరోజు కూడా మీకు ఒకటే రకాల ప్రయాణికులు మీ మీతో మీతో జర్నీ చేయరు.
రారు.
సో ఇక్కడ మీ యొక్క టెక్నికల్ ఎఫిషియన్సీతో పాటు ఎమోషన్స్ అండ్ ఎన్విరాన్మెంట్, అంటే ఒక simharasi వాళ్ళు వాళ్ళకు ఒక టెక్నికల్ ఎఫిషియన్సీ ఎంత ఉంది ఏదైనా ఒక పర్టికులర్ ఫీల్డ్లో అంటే, అట్ the same time అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్న వ్యక్తుల యొక్క మనస్తత్వాలు, భావోద్వేగాలు, వీటన్నిటిని కూడా ఒకటేసారి డైరెక్షన్లో పెట్టి ముందుకు నడిపించేటువంటి ఒక సమర్థుడు, సామర్థ్యం ఉన్నటువంటి రాశి ఒకవేళ ఏదైనా ఉంది అంటే simharasi.
simharasi.
మనం దైవ లక్షణం అనగానే మనం ప్రతి రాశి కూడా ఏం చెప్పుకుంటున్నాము? మిరాకిల్స్, ఏదో ఇట్లా గాలిలో తీసేసేయాలి, రాత్రి రాత్రి జీవితాలు మారిపోవాలి, రాత్రి రాత్రి కోటీశ్వరులు ఎట్లా అవ్వాలి, పట్టిందల్లా బంగారం, ఇక అసలు మీరు ఈ రోజు నుంచి మీరు ఇంట్లో కూర్చుంటే మీ ఇంట్లో కనకవర్షం, ఇలాంటివి మనం ఏమనుకుంటాము?
ఎస్, ఓం భీమిష్.
ఇది ఏదో మానవాతీతమైనటువంటిది ఏదో ఒకటి జరగబోతుంది, మన మన ఊహకి మన మేధస్సుకు అందని ఏదో ఏదో జరగబోతుంది, దాన్ని మన మిరాకిల్ అని,
దాన్ని దైవశక్తి అని, దైవ లక్షణాలని,
దాని ఏదో దైవశక్తి, దైవ, ఇవన్నీ కూడా యాచకులకు ఉండే లక్షణాలు మేడం.
ఓకే,
simharasi వాళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బలమైన ఇండివిజువాలిటీ ఉంటుంది. వాళ్ళు ఎవరిని అనుకరించడానికి ఇష్టపడరు. అంటే ఏంటి? స్వధర్మం. భగవద్గీతలో చెప్తారు కదా సార్, స్వధర్మం పదర్ పరధర్మం. పరధర్మంతో మీరు ఏది సాధించినా దాని దాని విలువ ఉండదు. స్వధర్మంతో మీరు ఫెయిల్యూర్ ఫెయిల్ అయినా కానీ దాని నుంచి మీరు రిఫ్లెక్ట్ అయి నేర్చుకుంటారని చెప్తున్నారు.